అండి.
చిలుకలు పడితే సంక్రాంతి
ఇక్కడ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయండి, వాటికి కాల్ చేయండి.
అంతే. ఇంకా
ఆవులేగ నోము కూడా ఈసారి మంగళవారం వస్తుంది, నోముకోవచ్చు.
ఇంకేం సంగతి?
ఈ దీపాలు కూడా చాలా బాగున్నాయి, డెకరేషన్ చేసుకోవడానికి కూడా.
ఎట్లా చెప్పాలి, ఏం కాదు.
కాస్ట్ కూడా తక్కువే ఉందండి, 650 రూపాయలే ఉన్నాయి.
నేను ఊళ్ళో పని తిరుగుతుంది, ఈరోజు ఏం చెప్తావు?
ప్రతిదీ మనకు కావాలనుకుని వాళ్ళకు మెసేజ్ చేయనవసరం లేదు. ప్రతి నోము పైన మనకి ఇక్కడ బిఫోర్గానే మనకు నోములకు అన్ని రేటు కూడా ఇచ్చారు.
ఎందుకు పని లేకనా? ఏమైనా పనే?
అలాగే సత్యనారాయణ స్వామి పీటలతో మొత్తం పాటు 3,500లతోని అన్ని సెట్ వస్తున్నాయండి.
మంగళవారం అంటే నీకు కాకుండా ఊర పని అదొక ఊరి ఇష్టం
ఇక్కడ పీటలు సైజుతో పాటు కూడా ఇచ్చారు. మనం ముందుగా ఆర్డర్ చేసుకుంటే మనకు బిఫోర్గానే చేరుతాయండి.
చెప్పిపోతావు అది నీకేం తెలుసు? ఓల సంగతి వాళ్ళకేం తెలుస్తుంది.
నోములైతే బాగున్నాయి. నేను కూడా ఇంతకుముందు వీళ్ళ దగ్గరనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి పిడికిల నోమండి, బాలింతలు నోముకుంటారు.
ఎందుకు నాకు పూజ వచ్చిన ఇద్దరం ఓరి ఇష్టమా వాళ్ళ ఇష్టమా?
కుంకుమ భరణిల నోము. ఈ కుంకుమ భరణిలు కూడా సైజుని బట్టి డిజైన్ బట్టి బాగున్నాయండి.
అలాగా ఓ ఇష్టమా వాళ్ళు ఇస్తారు చేసిన నా ఇష్టం అన్నప్పుడు ఇంకేం చెప్తాను నీకు?
పసుపు కుంకుమ రెండు కూడా పెట్టుకోవడానికి. నోము వచ్చేసి కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంది, 400.
అవును,
విడిగి డబ్బాలు అయితే 350 ఉన్నాయండి.
పోదామంటే రానన్నది,
ఇవి అగరబత్తుల స్టాండ్లు, చాలా పొగ బయటికి రాకుండా బాగుంటాయి.
కోడలు చెప్పగానే ఊరికొచ్చింది.
అదే ఇవి బతుకమ్మల నోమండి.
తప్పు నాదా అన్నదా?
ఇది రుక్కోతం సామాన్, 13 వెరైటీస్ ఉంటాయి. ఇవి కూడా 350 రూపాయలే ఉన్నాయి.
పని కానీ అది అది కాదు, ముందుగా వీటికి రామస్వామి గుడి కాడికి పోయినాం తోలుతా.
మణిదీప వర్ణన కావాల్సిన నోము. ఇవి 13 రకాల కలర్ బ్యాంగిల్స్ అండి, చిట్టి గాజులు అంటాం కదండి అవి. ఇవి చిన్న రుద్ర వత్తులు,
పూజ నేను ఆడికి పోదామంటే రానన్నది తొలుత అడిగితే.
తులసికోట వత్తుల నోమండి.
ఆడ పూజ
కాస్ట్ 250 ఉన్నాయి.
రానన్నది, రానంటే ఊరుకున్నా.
వెల్వెట్ ఇవి గౌరమ్మ పాదాలండి, చాలా బాగున్నాయి.
హలో,
మనం అమ్మవారి దగ్గర పెట్టుకుంటే కూడా చాలా బాగున్నాయి. అందులో సైజుని బట్టి కాస్ట్ ఉన్నాయండి.
ఏమి ఊ అంటే నన్ను బంద్ చేసినావు.
మీరు కావాల్సిన శ్రీ వినాయక నోములకి ఇక్కడ ఉన్న నంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.
రానని ఊరుకున్నా. తీరా కోడలు చెప్పగానే పూజ చేసి తయారైంది.
ఇవి ఇత్తడి చాటలలో ముత్యాలు పగడాలు పెట్టి నోముకోవాలండి.
నేను నాగర్ అనుకున్నా, ఆడిపోతుంటే ఆడిపోతా ఉంటే ఆడికి పోతుంటే మళ్ళీ నేను చెప్పడానికి మళ్ళీ ఇక్కడ నేను పోయినా రామసాగర్ కాడికి ఇద్దరు కలిసిపోతుంటే కదా.
ఇవి ఎడ్ల బండిల నోమండి. ఈసారి మంగళవారం వస్తుంది కాబట్టి ఇలా 8 కలర్స్ నోము కూడా నోముకోవచ్చు. 8 అష్టగణపతులు, 8 రకాల పలుకులు పెట్టి కూడా. ఇవి గౌరమ్మ పెట్టెలండి.
ఆమె మనసు లేదు కదా పెద్ద మాట, మనిషి దూరం మనిషి.
మంగళవారం వస్తుంది కాబట్టి గౌరమ్మలు నోముకుంటున్నారు. ఈ గౌరమ్మ పెట్టెలు ఇత్తడి పెట్టుకుంటే అందరు పూజ గదిలో పెట్టుకోవడానికి బాగుంటాయి.
అది ఏదైనా అవుతూనే పోదామన్నా డైరెక్ట్ పోతుంటే కదా, 9-10 గంటల వరకు మంచిగా పూజ అయిపోతుంది.
ఇవి గౌరమ్మ ప్లేట్ల నోము. ఇది గజగౌరి నోము అండి. వాళ్ళే అన్ని సామాన్ ఇస్తారు కాబట్టి ఏమేమి సామాన్ ఇస్తారో కూడా మనకు లిస్ట్ అయితే ఇక్కడ పెట్టేశారు.
పూజ పోయినప్పుడు కలిసిన ఒకరే కలవకరే కలిసి ఏం చేస్తుంది?
అన్ని సెట్ చేసి ఇలా మనకు ఫొటోస్ కూడా పెట్టారండి.
అనేది ఉంటుందా?
ఆ సెట్ని చూసి కూడా మనం పెట్టుకోవచ్చు.
నువ్వు ఆడ కలవనిస్తలేరు అన్నప్పుడు ఇంకేమవుతుంది?
ఇది గాంధారి నోము అండి, 700 అంట. ఏకాంత సేవ నోము వెంకటేశ్వర స్వామిది. ఏకాంత సేవకు ఏమేమి నోములు ఇస్తారో ఏమేమి ఇస్తారో ఐటమ్స్ కూడా ఇచ్చారు.
ఆమె మనసు లేదు, అది వేరే మనసు నీకు తెలియదు.
ఇక్కడ పూజ పెట్టెల నోము అండి, వత్తులు మాణిక్యాలతో సహా అన్నీ పెట్టారు.
కలిసిపోతలే అన్నప్పుడు నాకు మాట నాకు అర్థం అదైంది.
ఇక్కడ చిన్న లింగాల నోము అండి, 350. సానేపీటల నోము 650 రూపాయలు. చిన్నగా బాగున్నాయి. ఇవి మణిదీప వర్ణనకి కావాల్సిన సెట్ అండి, 1500 అంట. మనకి ఏమేమి వస్తువులు ఇస్తున్నారో కూడా మనకి ఇక్కడ లిస్టు ఇచ్చారు.
ఆమె ఇష్టం, ఆమె ఇష్టం, ఆమె లెక్క రమ్మన్నప్పుడు రాదు, ఆమె ఇష్టం రాదు, రాకపోతే రాకపోదు.
దాన్ని బట్టి మనకు ఆర్డర్ కావాలనుకున్న వాళ్ళు బిఫోర్గానే మనం ఈ లిస్టు చూసి మనం వాళ్ళకి నెంబర్ కాల్ చేస్తే మనకు ఈజీగానే ఉంటుందండి.
యాడికైనా అది కాదు, యాడికైనా పోదామని కూడా రాదు.
ఇది ధనలక్ష్మి నోము, దీపావళి అప్పుడు ఇలా పెట్టుకుంటే బాగుంటాయి.
ఏ గుడికైనా పోదాం అనుకున్నా.
బతుకమ్మ కోలలు కలిసి 650. అష్టాచెమ్మల నోము అండి ఇవి.
ఏమో నువ్వు అది అంటున్నావో నేను అనుకున్నా.
కాయిన్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. అలాగే ఇవి 25 నోము.
అది రామన్నప్పుడు ఇంకేం చెప్తాడే నువ్వు చెప్పు కండిషన్.
ఇవి వెల్వెట్ తోటి చేసినవి 900 కాస్ట్ ఉన్నాయండి.
మనిషి
పీట మీద పిల్లలు, అరుగు మీద అద్దాల నోము.
తర్వాత గదే ముచ్చట అట్లా అంటేనే తెలుస్తుంది అని చెప్పి నీకు నేను అన్నా.
ఇవి తులసి కోటల నోము 450 కాస్ట్ ఉంది. మనం కాస్ట్ గురించి ఇక్కడ చూసుకొని ఇసురాల నోము కూడా చాలా బాగుంది.
అట్లా అంటేనే తెలుస్తుంది.
ఇవి జంటగా నోముకోవచ్చండి. రోళ్ళు రోకళ్ళు కూడా బాగున్నాయి.
అది మందిల్లా మందిల్లా
ఇవి తామర వత్తుల నోము 200 అంటండి. కమలం వత్తుల నోము 100 రూపీస్ కాస్ట్ అంట.
ఇంకా వయసున్నదా మనకు?
వుడ్డు తులాభారాలు, ఇవి చెక్కతో చేసిన తులాభారాల నోము అండి.
వయసున్నదా రానా ఇంకా?
అలాగే మంచాల నోము కూడా 500.
వయసున్నదా ఆడా ఇంకా?
ఇవి చిత్రగుప్తుల అచ్చులు అయితే చాలా బాగున్నాయండి. 500 అంట.
అది లెక్కన ఉంటుంది అది.
నోముకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. 13 రకాల వత్తులు బాక్స్లో సెట్ చేసే ఇస్తున్నారు.
అట్లా ఉండదు, అది లెక్కన నీకు తెలియదా?
అవి చాలా బాగున్నాయి.
నువ్వు నువ్వు అన్నదానికి నేను చెప్పిన జవాబు, ఇంకా జవాబు ఏం చెప్పాలి?
డమరుకాలు అండి. డమరుకాల నోము కూడా 550 రూపాయలే.
రానప్పుడు ఇంకేముంటుంది అన్నది.
ఇవి అమ్మవారికి పరికిణీల నోము అండి. లంగాల నోము అంటారు కదా, అది కూడా బాగున్నాయండి. ఇవి ముంజేడు దండలు అంటారు. అలాగే కుడుకల నోము, సాస కుడుకలు అంటారండి.
మరి నేను చెప్పాలని చెప్తున్నా, నీకు అన్నానంటే అన్నా నేను.
ఇవి పెళ్ళైన వాళ్ళు నోముకుంటారు ముంజేడు దండలు అయితే.
అడుగు అడుగు, భయం ఏముందా?
వైజయంతి మాల నోము 650. పసుపు గింజల మాల నోము అంట, చాలా బాగున్నాయి.
అడుగు.
ఇందులో పసుపు కుంకుమ పెట్టుకుంటే గుడికి ఉపయోగపడతాయండి బాక్సులు, చాలా బాగున్నాయి. బృందావనం వత్తుల నోము 350 కాస్ట్.
చెప్పు.
ఇక్కడ చాలా రకరకాల వత్తులు కానీ, వస్త్రం కానీ, రకరకాల పూజ ఐటమ్స్ కానీ, నోములు కానీ ఇక్కడ దొరుకుతాయండి.
చెప్పు. ఇంకా పో పో పో.
ఇవి పుస్తే మట్టెలు, నల్ల పూసలు కూడా ఇందులో ఆన్లైన్లో పెట్టారండి.
ఇంకా
మనం మాఘమాసంలోనే చేసుకుంటేనే బాగుంటాయి. అవి పుష్యమాసంలో పుస్తే మట్టెలు కుచ్చకూడదు కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ముందుగానే పెట్టుకోవచ్చు.
నేను పెట్టుకుంటాను వినప్పుడు ఇంకా నాకేం పని?
ఇవైతే గోమాత నోము.
అవును.
ఇవి కళ్యాణ వెంకటేశ్వర స్వామి నోము. ఇవి కడపల నోము అండి. వీటికి ముగ్గు డబ్బాలు అయితే మనం తెచ్చుకోవాలి. అలాగే మనం గో అడుగులు కొట్టుకుంటాం కదండి అచ్చులు, అవి 13 కలిసి ఇంత.
చెప్తున్నప్పుడు ఏం చేస్తావు? పోదామంటే ఆడికి రాని పోదామంటే అని చెప్పిన.
మోహినిదేవి రేకులు కూడా ఉన్నాయండి. ఇవి కూడా కాస్ట్ 350 రూపాయలు ఉన్నాయి.
చెప్తేనే నువ్వు రాను, నేను పోను, రాను, గుడికి రాను, బడికి రాను.
పీటా కోలల నోము అయితే 400 ఉన్నాయి.
ఏం చేస్తావు? బడికి పోయింది, గుడికి పోయింది.
ఇవి క్యూబ్స్ అండి, వీటికి నోము కూడా ఉన్నాయి. ఇవి జ్యోతిర్లింగాల అచ్చులు కూడా ఉన్నాయండి. ఇవి 200 అంట. మోహినిదేవి జాలి నోము.
ఎవరు తాండ్రు పోతామే, నలుగురు ఏమడుగుతారా? ఇటును
ఇవి అయితే కాస్ట్ తక్కువే ఉన్నాయండి బయట కాస్ట్. ఇవి ఈచ్ వన్ ఒకటి 20 రూపీస్ ఉన్నాయి.
ఇటును తాండ్రు పోతాము, నలుగురు ఏమడుగుతారు?
ఈ డబ్బాలలో అయితే చాలా రకాల ఐటమ్స్ పోసుకొని మనం నోముకోవచ్చండి.
అచ్చింది వచ్చింది తోలుతాను అని అడుగుతారు. అప్పుడు సమాధానం ఏం చెప్పాలి?
ప్లాస్టిక్ బాక్సులు, వత్తులు పెట్టుకొని, వస్త్రం డబ్బాలు అనేసి. ఇవి పిల్లలకైతే పెన్సిల్ ఎరేసర్ పెట్టి పెన్సిల్ బాక్స్ నోము కూడా ఇవ్వచ్చు.
అడుగుతారా అడగారు? ఊరికే పోయినాక
ఇవైతే కచ్చికాయల నోము అండి. అన్నీ చూడడానికి ఒకే రకంగా ఉన్నాయి, బాగుంటాయి.
ముచ్చట గుర్తే అందరికీ వచ్చు.
ఇవి ఫోన్ స్టాండ్ నోము అండి. ఇది 150 రూపాయలు.
ఆ మనసుకి ఏమనిపిస్తుంది?
అలాగే లూడో నోము కూడా వీళ్ళు అవైలబుల్గా ఉంది.
తాగంటే అప్పుడు తాగుతున్నా దానికి.
అన్ని రకాల వస్తువులు, చెస్సు, లూడో అన్ని గేమ్స్తో పాటు మనకి ఇంట్లో ఉపయోగపడే వస్తువులతో పాటు పూజా వస్తువులతో పాటు చాలా రకాల నోములు ఉన్నాయి ఇక్కడ.
అంతే, రెండే ముచ్చట్లు.
శ్రీ వినాయక సంక్రాంతి నోములు అండి.